Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ 6. ఆ అమ్మాయిని తొందరగా పిలవండి, నేను వస్తున్నా అని తన బెడ్రూమ్ పక్కన ఉన్న ఆఫీస్ రూమ్కి వెళ్ళాడు ఆరుష్. మరోవైపు నయని అలానే రూమ్లో కూర్చుంది. ఇంతలో మెయిడ్ వచ్చి, మిమ్మల్ని పిలుస్తున్నారు మేడం, మిమ్మల్ని ఇంకా పాపను రమ్మన్నారు, మీరు వస్తే వెళ్దాం అని చెప్పింది. అవునా, పాప పడుకుంది, టాబ్లెట్స్కు ఇప్పుడు లేవలేదు, ఒక 30 మినిట్స్ పాపను లేపి రెడీ చేసి తీసుకొస్తాను అంది నయని. లేదు మేడం, 10 మినిట్స్ లోపల అక్కడ ఉండాలి అన్నారు, మనం వెళ్ళడానికి 5 మినిట్స్ అయినా పడుతుంది, తప్పుగా అనుకోకుండా ఇప్పుడే స్టార్ట్ అయితే బెటర్ మేడం అంది ఆవిడ. సరే అని పాపనెత్తుకొని నయని ఇంకా ఖుషి వస్తుంటే, మీరు ఇంకా పాప మాత్రమే మేడం, ఈ చిన్న మేడంని రమ్మనలేదు అని పర్మిషన్ ఇవ్వకుండా మనం కూడా లోపలికి వెళ్ళలేం, సారీ మీరు ఇక్కడే ఉండండి అని ఖుషితో చెప్పింది ఆవిడ. సరేలే అక్క, అయితే నేను ఎలానో ఇక్కడే ఉంటా కదా, పడుకున్న పాపను తీసుకెళ్ళడం ఎందుకు, నేను చూస్తాలే అంది ఖుషి. నయనికి కూడా అదే మంచిదనిపించి సరే అని పాపను అక్కడే పడుకోబెట్టి వెళ్ళబోతుంటే, అక్క ఆల్ the best, నీ హీరో ప్రిన్స్లా ఉండాలి అంది ఖుషి. ఖుషి వైపు నిస్సహాయంగా చూసి ఒక్కసారి లాస్యను చూసుకొని గట్టిగా గాలి పీల్చుకొని వదిలి ఆవిడ వెనకాల నడిచింది నయని. పొద్దున వచ్చినప్పుడు కనబడిన చెట్ల మధ్యలో నడుస్తూ ముందుకు నడుస్తూ వెళ్తుంటే, మేడం అక్కడ అటు సైడ్ ఉన్నారు అని చెప్పి చూపించింది ఆ మెయిడ్. ఆవిడ చూపించిన వైపు చూసి ఒక్కసారి నోరు తెరుచుకొని ఉండిపోయింది నయని. వైట్ మార్బుల్తో ఉన్న ఒక కోట లాంటి బిల్డింగ్ అది. పక్కన లాన్, అటువైపు ఏవేవో పూల చెట్లు. సినిమాల్లో కూడా చూడని ఇల్లు అది. ఇందాక ఉన్న టెన్షన్ ఇప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయింది. అలానే భయపడుతూ గుమ్మం దాకా వచ్చింది. సెక్యూరిటీ ఏవేవో చెక్ చేసి నయనిని ఒక్కదాన్నే లోపలికి వెళ్ళమన్నాడు. తన వెంట వచ్చిన ఆమెకు కూడా లోపలికి రావటానికి పర్మిషన్ లేదు అని అర్థమైంది నయనికి. అడుగడుగున సెక్యూరిటీ. అలా చూస్తూ లోపలికి వచ్చింది. అది ఒక పక్కన ఉన్న రూమ్. ఎవరైనా వస్తే అక్కడ మాట్లాడతారేమో అనుకొని లోపలికి వెళ్ళడానికి ధైర్యం కోసం గాలి పీల్చుకొని వదిలి అలా చాలాసార్లు చేసి ఫైనల్గా లోపలికి వెళ్ళింది నయని. అయితే నయని కోసం అందరూ పక్కన ఉన్న హాల్ టైప్ రూమ్కి వచ్చారు. లేట్గా వచ్చిన ఆరుష్ ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ కార్నర్కు ఉన్న కౌచ్లో కూర్చున్నాడు. నయని లోపలికి వస్తుంది అని ఇన్ఫర్మేషన్ వచ్చాక వాళ్ళు డోర్ వైపు చూస్తూ ఉన్నారు. నయని లోపలికొచ్చాక పైకి చూడకుండా ముందుకు నడుస్తూ వచ్చింది. తనకి ఎదురుగా ఉన్న సోఫాలో ఒక ఆమె, ఆమెకు ఒకవైపు ఉన్న సోఫాలో ఇద్దరు, మరొక వైపు ఉన్న సోఫాలో మరో ఇద్దరు కూర్చొని ఉన్నారు. లోపలికొచ్చాక తలదించుకుని నిలబడింది నయని. నార్మల్ కాటన్ చీరలో సింపుల్గా పొడుగు జడతో ఉన్న నయనిని చూసి దేవకన్య శాపం వల్ల ఈ భూమి మీద ఉంది అన్నట్లు అనిపించింది వాళ్ళకి. అప్పటి వరకు చిరాగ్గా ఉన్న గౌతమి గారు కూడా కన్నాకు తగ్గకుండా ఉంది అని ఒక్క నిమిషం అనుకున్నారు. సుధీర్ గారికి, రమేష్ గారికి ఇంకా రాజేశ్వరి గారికి చూడగానే మంచిగా అనిపించింది. పద్మ గారికి మాత్రం తన కూతురు ఉండాల్సిన ప్లేస్లో ఎవరో ఉన్నారు అన్నట్లు అనిపించింది. అందుకే అలా చూస్తూ ఉన్నారు ఆవిడ. ఆరుష్ మాత్రం అస్సలు చూడాలి అనుకోలేదు. కానీ తను రూమ్లోకి ఎంటర్ అయ్యాక తన పట్టీల చిన్న సౌండ్కు తల ఎత్తి వెనుక వైపు మాత్రం చూశాడు. తనకు అసలు ఫేస్ చూడాలి అని అనిపించలేదు. రాజేశ్వరి గారు కూర్చో అమ్మా అన్నారు నయనితో. ఆవిడ మామూలుగానే చెప్పినా ఆవిడ వాయిస్లో ఉన్న బేస్కు నయని కంగారు పడి అక్కడ ఉన్న సింగిల్ సోఫాలో కూర్చుంది. తల మాత్రం పైకెత్తడం లేదు. అసలు తల కూడా ఎత్తకుండా కూర్చున్న నయని వైపు చూస్తూ ఉన్నారందరూ. అలానే కొంచెం సేపటికి రాజేశ్వరి గారు నయని అన్నారు. ఇంకా తప్పక అందరి వైపు చూసింది నయని. అందరినీ చూస్తూ నమస్కారం చెప్పింది. దానికి రాజేశ్వరి గారు తల ఊపి, నీకు డీటెయిల్స్ అన్నీ చెప్పుంటారు కదా, కండిషన్స్ అన్నీ విన్నావు కదా, నీకు ఇష్టమేనా అన్నారు. తల ఊపింది నయని. వెనకాల ఉన్న ఆరుష్ వాచ్ చూసుకుంటూ ఉన్నాడు. తనకి మీటింగ్ స్టార్ట్ అవుతుంది. పోనీ వెళ్ళిపోదాము అంటే తనతో క్లారిటీ తీసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. కానీ ఎందుకో మాట్లాడాలి అంటే ఇబ్బందిగానే ఉంది. కానీ తప్పదు అనుకొని గొంతు సరిచేసుకున్నాడు. అంత నిశ్శబ్దంలో అతని గొంతు నుండి వచ్చిన సౌండ్ విని అందరూ సైలెంట్ అయ్యారు. నయనికు ఎవరో వెనకాల ఉన్నారు అని అర్థమయ్యింది. కానీ వెనక్కు తిరగలేదు. Okay miss, tell me about yourself అన్నాడు ఆరుష్. తను ఏం విందో అర్థమయ్యాక ఆ బేస్ వాయిస్కి, అతను అడిగిన విధానానికి నిన్న ఈ పెళ్ళి ఒక జాబ్ లాంటిది అని తను అనుకున్నది కరెక్ట్ అని విరక్తిగా ఒక నవ్వు నవ్వుకుంది నయని. నయని ఆలోచనలో ఉంటే fast I need to go and అన్నీ కరెక్ట్గా చెప్పండి. రిలేషన్లో అబద్ధాలు లాంగ్ రన్లో వర్కౌట్ అవ్వవు అని అన్నాడు ఆరుష్. నయని ఏం చెప్తుంది అని అందరూ చూస్తూ ఉన్నారు. ఆరుష్ అప్పటికే తన పక్కన పెట్టిన నయని ఫైల్ డీటెయిల్స్ చూస్తూ ఉన్నాడు. నా నేమ్ నయని. మా డాడ్ రమణస్వామి. చెన్నైలో సెటిల్ అయిన తెలుగు ఫ్యామిలీ. అక్కడే డాడ్ ఇంకా మామ్ కలిసి బిజినెస్ చేసేవాళ్ళు. నేనొక్కదాన్నే. నాకు 13 ఇయర్స్ ఉన్నప్పుడు డాడ్ హెల్త్ ఇష్యూతో చనిపోయారు. అమ్మ కూడా 1 ఇయర్ లోపే చనిపోయింది అని కళ్ళల్లో వస్తున్న నీళ్లు తుడుచుకొని మళ్ళా చెప్పడం మొదలుపెట్టింది. అప్పటి నుండి మామయ్య ఇంట్లోనే పెరిగాను. మోహన్ మామయ్య కొడుకు. పాప పుట్టిన 3 నెలల తర్వాత రోడ్ యాక్సిడెంట్లో అందరూ చనిపోయారు అని గట్టిగా ఏడ్చేసింది నయని. అది వింటున్న అందరికీ జాలి వేసింది. కానీ అదే ప్లేస్లో కూర్చున్నారు. రమేష్ గారు చూసి లేచొచ్చి నయని పక్కన కూర్చొని బాధపడకమ్మా అని తన తల మీద చేయి వేసి కన్సల్ట్ చేశారు.
నయని అప్పుడు అలర్ట్ అయ్యి సారీ అని చెప్పింది. It's okay అన్నారు ఆయన. నయని చెప్పిన డీటెయిల్స్ వింటూ ఆ ఫైల్ చూస్తూ ఉన్నాడు ఆరుష్. తన బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేసి కరెక్ట్ అన్నాకనే తను ఇక్కడ దాకా వచ్చింది అని తెలుసు కాబట్టి వింటూ ఉన్నాడు ఆరుష్. ఓకే వెల్, నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, వాటికి ఆన్సర్ చెప్తే చాలు. తర్వాత మీకేమైనా క్వశ్చన్ ఉంటే అడగండి అన్నాడు ఆరుష్. ఫస్ట్ థింగ్, నా కండిషన్స్ అన్నీ తెలుసు కదా. నా లైఫ్లోకి రావటానికి అస్సలు ట్రై చేయకూడదు. అస్సలు అంటే అస్సలు. Not into my room also. We don't have anything in between us. నువ్వు ప్రపంచానికి సంబంధించిన వరకు ఈ ఇంటికి కోడలిగా ఉంటావు అంతే. Nothing more than that. You can use anything. But ఈ ఇంటి గౌరవానికి ప్రాబ్లం వచ్చేలాగా ఏమైనా చేస్తే మాత్రం నేను ఒప్పుకోను. అస్సలు ఎక్స్క్యూజ్ చేయను. సెకండ్, నా హెల్త్ కండిషన్ కరెక్ట్గా తెలుసుకోండి. మామయ్య మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. He is a doctor. క్లియర్గా తెలుసుకోండి. థర్డ్, మీకు అన్నీ తెలిసి ఎందుకు ఈ పెళ్లి చేసుకుంటున్నారు? What makes you to like this అన్నాడు ఆరుష్. ఆ కండిషన్స్ అన్నీ అంతకు ముందే తెలిసినవి కావటంతో నయని ఏం కంగారు పడలేదు. కానీ తనతో మాట్లాడిన వ్యక్తి అంత క్లియర్గా చెప్తాడు అని ఎక్స్పెక్ట్ చేయలేదు. తన మాట తీరుతో తనేంటి అనేది క్లియర్గా అర్థమైంది. తన పొజిషన్ ఏంటి అనేది కూడా. ఎలానో అన్నిటికీ సిద్ధపడే వచ్చింది కాబట్టి నాకు కండిషన్స్ అన్నీ ఓకే, కానీ నేను జాబ్ చేయాలి అని అనుకుంటున్నాను. కుదిరితే దానికి అలో చేయండి. మీ గౌరవం ఏం తగ్గకుండా చూసుకుంటాను. మీ హెల్త్ గురించి తెలియదు ఎగ్జాక్ట్గా, తెలుసుకుంటాను. ఫైనల్లీ నాకు మనీ అవసరం ఉంది ఇప్పుడు, అందుకే ఒప్పుకున్నా అంది నయని. ఓకే వెల్ అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు ఆరుష్. నయని వెనక్కి తిరిగి ఆరుష్ని చూడాలి అని అనుకోలేదు. ఆరుష్ కూడా నయని లుక్స్తో తనకి పనేంటి అనుకొని ఫైల్లో ఫొటోస్ కూడా చూడలేదు. ఇక ఆరుష్ వెళ్ళాక ఇంకా ఎవరికి ఏం మాట్లాడాలో తెలియలేదు. రమేష్ గారు నయని దగ్గర కూర్చున్నారు. పాప రిపోర్ట్స్ ఏవమ్మా అన్నారు సుధీర్ గారు. అక్కడ హౌస్లో ఉన్నాయి, తెస్తాను అని నయని అంటే వెయిట్ అని చెప్పి కాల్ చేసి వేరే వాళ్ళతో తెప్పించారు రమేష్ గారు. ఈలోపు పాప కూడా లేవడంతో పాపను రిపోర్ట్స్ను తీసుకొని లోపలికొచ్చారు. రూమ్ బయట నిలబడి అన్నిటినీ చూస్తూ ఉన్న పాప నయని కనబడగానే అమ్మ అని అరిచి పరిగెత్తుకొని వచ్చింది. నయని కూడా వెనక్కి తిరిగి తల్లి అనెత్తుకుంది. అందరూ ముద్దుగా ఉన్న పాప వైపు చూశారు. మ్యాక్సిమం ఈ వీక్లో ఆపరేషన్ చేసేయాలి, లేకపోతే కష్టం అని తెలిసి అప్పటికప్పుడు మాట్లాడి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసి డాక్టర్తో మాట్లాడించారు సుధీర్ గారు. ఆయన ఏ విషయం అనేది 1 అవర్లో చెప్తా అన్నారు. ఈలోపు లాస్య, అమ్మా అందరూ ఎవరు నీకు తెలుసా? బయట డక్స్ ఉన్నాయి, ఇంకా చాలా బర్డ్స్ ఉన్నాయి, ర్యాబిట్స్ ఉన్నాయి అని ఎగ్జైటింగ్గా చెప్తూ ఉంది నయని ఒళ్ళో కూర్చొని. అందరూ పాప మాటలు వింటూ నవ్వుతూ ఉన్నారు. ఈలోపు సుధీర్ గారు లోపలికొచ్చి 1 అవర్లో తెలుస్తుంది అన్నారు.
అందరికీ ముద్దుగా ఉన్న పాప బాగా నచ్చింది. పద్మగారు, గౌతమి గారైతే అప్పటి వరకు నయనితో మాట్లాడకపోయినా పాపను దగ్గరికి తీసి కబుర్లు చెప్తున్నారు. అంత చిన్న పాపకు అంత ప్రాబ్లం అంటే చాలా బాధపడ్డారు. మంచిగా ఆపరేషన్ అయ్యి పాప హెల్త్ సెట్ అవ్వాలి అని కోరుకున్నారు. రాజేశ్వరి గారు మాత్రం నయనిను పాపను చూస్తూ, గురువు గారేమో పెళ్లి కాలేదు అంటున్నారు. ఇక్కడ చూస్తే వీళ్ళు తల్లి కూతురు కాదు అంటే నమ్మలేము. నయని కళ్ళల్లో ఆ పిల్ల మీద స్వచ్ఛమైన ప్రేమ కనిపిస్తుంది. కనకుండా వేరే వాళ్ళ మీద ఎవరైనా ఇంత ప్రేమ ఎలా పెంచుకుంటారు? ఇన్ని కండిషన్స్ ఒప్పుకొని లైఫ్ అంతా త్యాగం చేయటానికి ఎందుకు సిద్ధపడతారు? చూడటానికి చాలా చక్కగా ఉంది, చదువు ఉంది, జాబ్ ఉంది, ఎవరైనా పెళ్లి చేసుకుంటారు. మరి ఇదేంటి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకోసారి గురువుగారిని కనుక్కోవాలి అనుకున్నారు రాజేశ్వరి గారు. ఇంతలో డాక్టర్ వీడియో కాల్ చేసి నయనిని పాప హెల్త్ గురించి అడిగి 4 డేస్లో ఆపరేషన్ అరేంజ్ చేస్తామని, 1 డే బిఫోర్ వచ్చి జాయిన్ అవ్వాలి అని, టోటల్ 3 మంత్స్ అక్కడే లండన్లో ఉండాలి అని చెప్పారు. పెళ్ళి ఎల్లుండి నైట్ అనుకున్నాం, మరి ఎలా అనుకున్నారు రాజేశ్వరి గారు. కానీ దానికి ఎవరూ సమాధానం చెప్పలేదు. సుధీర్ గారు మాట్లాడుతూ, అత్తయ్య పెళ్ళయ్యాక ఒక 3 గంటల తర్వాత స్టార్ట్ అయితే సరే కదా, మిగిలిన కార్యక్రమాలు 3 నెలల తర్వాత పెట్టుకుందాం. అంటే పాప హెల్త్ కండిషన్ అస్సలు బాలేదు, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా లండన్ వెళ్ళాలి అని అన్నారు సుధీర్ గారు. అయితే పెళ్లి గురించి తర్వాత చూసుకుందాం, ముందు పంపండి వీళ్ళని లండన్కి అన్నారు గౌతమి గారు. ఇప్పటికి పెళ్లి వాయిదా వేయొచ్చు, ఈలోపు సరయు వచ్చేస్తుంది అని, ఇంకా ఈ పెళ్లి ఆగిపోతుంది అని. ఆవిడకు నయని నచ్చలేదు అని కాదు, నయని మీద కానీ పాప మీద కానీ నెగిటివ్ ఒపీనియన్ ఏమీ లేదు. కానీ తన కన్నా పక్కన తన వైఫ్ అంటే ఎందుకో ఒప్పుకోలేకపోతున్నారు గౌతమి గారు. గౌతమి గారు చెప్పింది విన్నాక రాజేశ్వరి గారు సీరియస్గా చూశారు. నయనికి అర్థం కాలేదు. అదేంటి ఇంత చేశారు, పెళ్లి తొందరగా అవ్వాలి అని ఫోర్స్ చేశారు కదా, ఇప్పుడేంటి ఇలా అంటున్నారు అనుకుంది. కానీ ఏం మాట్లాడలేదు. అక్కర్లేదు, ముహూర్తం పెట్టించాక దాటడానికి ఏం లేదు. నయని, నీకేమైనా అభ్యంతరం ఉందా? మీ సైడ్ ఎవరున్నారు? ఎవరైనా రావాలా పెళ్ళికి? ఇంకా పెళ్ళి ఇలా జరగాలి అని ఏమైనా ఉందా అన్నారు రాజేశ్వరి గారు. నా సైడ్ ఎవరూ లేరు, ఉన్న ఒకే చెల్లి నాతో ఇక్కడే ఉంది, మీ ఇష్టం అంది నయని. రాజేశ్వరి గారు రమేష్ గారి వంక చూసి, ఇక్కడే ఈ ఇంట్లోనే హాల్లో పెళ్లి జరిపిద్దాం, రాగిణి వాళ్ళకు కూడా రమ్మని చెప్పండి, ఎల్లుండి పొద్దున్నే పెళ్లి కొడుకును చేద్దాం. అటు అవుట్ హౌస్లో నయనిను పెళ్లి కూతురు చేద్దాం. పద్మ, సుధీర్ మీరు పీటల మీద కూర్చుని కన్యాదానం చేయండి అన్నారు రాజేశ్వరి గారు. అందరూ మౌనంగా తల ఊపారు. రమేష్, సుధీర్ మీరు పెళ్లి ఏర్పాట్లు చూడండి, ఇంకా డిజైనర్స్ని రమ్మని చెప్పండి, మన ఈవెంట్ మేనేజర్ని రమ్మని చెప్పండి, అన్ని సంప్రదాయం ప్రకారం జరగాలి అని చెప్పి నయని లండన్ ఎలా వెళ్ళాలి, ఇంకా ఎప్పుడు వెళ్ళాలో చూడండి. ఆ ఏర్పాట్లన్నీ త్వరగా చేయండి అని చెప్పి, నయని నువ్వు రెస్ట్ తీసుకో, రేపొద్దున గుడికి రావాలి, మిగతా వాళ్ళు నీ దగ్గరికే వస్తారు అని చెప్పి నయనిని పంపేశారు. నయని అందరి వైపు ఒకసారి చూసి అవుట్ హౌస్కి వెళ్ళిపోయింది. నయని వెళ్ళాక గౌతమి, జరిగింది నీకు నచ్చడం లేదు అని అర్థమవుతుంది. కానీ రాసిపెట్టి ఉన్నదాన్ని మనం మార్చలేము, అర్థమైందా? ఇది నీ కొడుకు పెళ్ళి, అన్నీ పద్ధతి ప్రకారం జరగాలి. నువ్వు సంతోషంగా ఈ పెళ్లి చేస్తే మన కన్నా కూడా మంచి జరుగుతుంది. కన్నతల్లి బాధపడితే మంచిది కాదు. సరయు నీకు మేనకోడలు, ఈ నయనినే నీ కోడలు. ఒకళ్ళని ఒకళ్ళతో ఎప్పుడూ కంపేర్ చేయకు. గులాబీ పరిమళం గులాబీదే, మల్లెపువ్వు పరిమళం మల్లెపువ్వులదే. పద్మ, నువ్వు కూడా కొన్ని రోజులు ఏవి మనసులో పెట్టుకోకుండా పెళ్లి గురించి ఆలోచించండి, అర్థమైంది కదా అని లోపలికి వెళ్ళిపోయారు రాజేశ్వరి గారు. రమేష్ గారు గౌతమి గారిని చాలాసేపు కన్విన్స్ చేశాక ఆవిడకింకా తన చెయ్యి దాటిపోయింది అని అర్థమైంది. తన కన్నా లైఫ్లో జరిగే శుభకార్యంకు తను ఇలా ఉండకూడదు అనుకొని వెడ్డింగ్ ప్లానర్ అప్పటికే రావటంతో మండపం డెకరేషన్ ఎలా ఉండాలి అని మాట్లాడారు. గెస్ట్లు ఎలానో ఉండరు కాబట్టి మొత్తం వీళ్ళ ఫ్యామిలీ కాబట్టి మెను ఇంట్లో ఉన్న కుక్స్ వండుతారు కాబట్టి వాళ్ళకి చెప్పారు. ఎంతమంది వచ్చినా రాకపోయినా అన్ని ఏర్పాట్లు మాత్రం చాలా గ్రాండ్గా జరగాలి అని చెప్పారు. ఆ రోజు సిటీలో ఉన్న అన్ని ఓల్డేజ్ హోమ్స్లో ఇంకా ఆర్ఫనైజ్ హోమ్లో పొద్దున్నుండి నైట్ వరకు అన్ని మీల్స్ వీళ్ళే అరేంజ్ చేశారు. లాస్య మాత్రం ఫుల్ ఎక్సైట్ అవుతూ ఉంది ఆ హౌస్ అన్నీ చూసి. అవన్నీ భలే బాగా నచ్చాయి తనకి. మొక్కలు, ఆ బర్డ్స్, ఆ డక్స్, ఇంకా అక్కడ ఉన్న అన్నీ చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఆడుతూ ఉంది. తన హ్యాపీనెస్ చూసి నయని కూడా పోనీలే అనుకుంది. ఇక వీళ్ళు అవుట్ హౌస్కి వచ్చేసరికి ఖుషి అటు ఇటు తిరుగుతూ ఉంది. వీళ్ళు లోపలికి రాగానే, ఏమైందక్క, కలిసావా బావగారిని? హ్యాండ్సమ్గా ఉన్నాడా? ఏమన్నాడు? అసలు ఏమైంది చెప్పు అంది ఎక్సైట్ అవుతూ ఖుషి. నయని ఏం మాట్లాడలేదు. లాస్య మాత్రం తను చూసినవన్నీ చెప్తూ ఉంటే విని, అక్క నేను అడిగింది చెప్పు అన్నది ఖుషి. ఇంకో 2 డేస్లో స్టార్ట్ అవ్వాలి. ఇంకా నేను ఆ పాత ఇంటికి రాను. ఓనర్ నెంబర్ ఇస్తాను, కొంచెం ఇంటిమేట్ చేయవా? ఇంకొకటి, ఎల్లుండి మ్యారేజ్ అయ్యేదాకా ఉండు నాతోనే ప్లీజ్. పెళ్ళయ్యాక మేం లండన్, నువ్వు ఊరికి వెళ్ళొచ్చు. అంకుల్కి చెప్పవా ప్లీజ్ అంది నయని. నేనేం అడిగాను, నువ్వేం చెప్తున్నావు? అయినా పెళ్ళి వామ్మో, ఇంకా 2 డేసే ఉన్నాయి కదా, నేను డ్రెస్ కూడా తెచ్చుకోలేదు అని చెప్పి, ఇంతకు చెప్పు ఎలా ఉన్నారు బావగారు, నీకు నచ్చారా చెప్పు అంది ఖుషి. నేను ఇక్కడ ఉంది పాప కోసం మాత్రమే, పాప ఆపరేషనే ముఖ్యం, ఇంకా పెళ్లి కొడుకు అని ఇందాక జరిగిన కన్వర్జేషన్ చెప్పింది నయని.
అయితే లోపల జేజమ్మ రేంజ్ బామ్మ ఉందన్నమాట. గుడ్, అయితే నువ్వు బావగారిని చూడలేదన్నమాట అని, హే ఇంతకీ తన పేరేంటి అంది ఖుషి. నాకు తెలీదు అని మాత్రం చెప్పింది నయని. వామ్మో, అయితే ఎవరిని పెళ్లి చేసుకుంటున్నావో తెలియదు, కనీసం పేరు కూడా తెలియదు. అసలు మనం ఎక్కడ ఉన్నామని కూడా తెలీదు అని ఆలోచించి ఒక పని చేద్దాం అని తన ఫోన్ లొకేషన్ ఆన్ చేసి మ్యాప్స్లో చూసి అక్కా అని గట్టిగా అరిచింది ఖుషి. తన అరుపుకు తుల్లిపడి ఎందుకు అరుస్తున్నావు అంది నయని. అక్క, మనం ఇప్పుడు ఉంది చక్రవర్తి ఎంపైర్లో, ఇండియాలో వన్ ఆఫ్ the king. అంటే నువ్వు రాణివి. Wow, I'm so excite, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ విషయం మా ఫ్రెండ్స్కి చెప్తే చచ్చిపోతారు. ఆగు బావగారి ఫోటో ట్రై చేస్తా అని వెతికితే ఎప్పుడో ఏదో హోటల్లో బయటకు వస్తుంటే ఫేస్ కనబడకుండా చెయ్యి అడ్డం పెట్టుకున్న ఫోటో చూసి ఫేస్ లేదు కానీ కటౌట్ అదిరిపోయిందక్క. 6 ఫీట్ లోపల 6 ప్యాక్ ఉంటుంటుంది ఖచ్చితంగా. పేరు తెలుసా? ఆరుష్, ఆరుష్ చక్రవర్తి. సో నువ్వు నయని ఆరుష్ చక్రవర్తి అన్నమాట అంది ఖుషి. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరగబోతుందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.